ఆస్పరి గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. గత నాలుగు రోజుల నుండి జరుగుతున్న సంఘటనలపై వాస్తవాలు మాట్లాడాలని ఈరోజు వీడియో ద్వారా మీకు చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ప్రత్యక్షంగా చెప్పితే కొంతమంది కుట్రాదారులు, ఆవేశపరులు అర్థం కూడా చేసుకునే పరిస్థితి లేదు. అందుకే ఈ వీడియో ద్వారా నా యొక్క అభిప్రాయాన్ని తెలపాలనుకుంటున్నాను. ముఖ్యంగా దాదాపు ఒక రెండు వందల సంవత్సరాల నుండి మన ఊరికి ఊరు వాకిలి లేక శిథిల వ్యవస్థలో ఉన్న ఊరు వాకిలిని నిర్మించాలని అందరు గ్రామస్తులు నిర్ణయించాము. సరే, ఆ నిర్మించే డబ్బులు ఎక్కడి నుండి తేవాలనే ఆలోచన వచ్చినప్పుడు హాస్పిటల్ కూరగాయల మార్కెట్ వేలం పాటులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డబ్బులు తీసి ఆ డబ్బును ఆ డబ్బుతో ఊరి వాకిలి నిర్మించాలని అందరూ నిర్ణయించాము. అవి ఏ ఎంఎన్ఎస్ కృష్ణ, ఏ సంజపల్లు, ఏ శేఖరు, ఇంకా ఇలా వ్యక్తిగత ఎవరి డబ్బులు కాదు, అవి పంచాయతీ నిధులు. పంచాయతీ వేలంపాటులో తీసిన డబ్బే కానీ ఇవి ఏ ఒక్కరి సొప్పు సొత్తు కాదు, అంటే ప్రైవేటు వ్యక్తులది డబ్బు కాదు. ఈ విషయాన్ని ఎంఎన్ఎస్ కృష్ణకు తెలుసు. ఇది ఒక గ్రామానికి సర్పంచ్ ఉన్నప్పుడు గ్రామంలో అభివృద్ధి పనులు అయితేనేమి, ప్రమో ప్రభుత్వానికి చెందిన ఏ పని అభివృద్ధి పని చేసినా వాటి యొక్క పూర్తయిన తర్వాత వాటిపైన శిలాఫలకాలు అయితేనేమి, ఇది వివిధ రూపాల్లో పేర్లు వేస్తారు. అయితే ఇక్కడ ఊరు వాకిలి నిర్మించే సమయంలో గ్రామంలో ఏ ఒక్కరు కూడా ఊరు వాకిలి నిర్మించే సమయంలో చాలా ఆటంకాలు జరిగాయి. ఎవ్వరు కూడా రాలేదు. మేమే ఫేస్ చేసాం. మేమే నైంటీ పర్సెంట్ వరకు చేశాము. అంటే డబ్బు పరం కాదు, సమస్యల పరంగా కొంతమంది సృష్టించిన సమస్యలను మన సర్పంచ్ అయితేనేమి, ఇంకా కొంతమంది అందరు కలిపి. సరే, అక్కడ వరకు బాగుంది, మా బాధ్యత అనుకున్నాము. చివరి నైంటీ పర్సెంట్ పనులు <clears throat> ten పర్సెంట్లో నిలిపివేయాల్సి వచ్చింది. ఎందుకు?
ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, అంటే ఇతర గ్రామాలలో ఊరు వాకిలి నిర్మించిన <clears throat> ఊరు వాకిల్లో ఊరు వాకిలి నిర్మించే సమయంలో ఎవరైతే సర్పంచ్గా ఉంటారో వారి పేరు ఆ ఊరు వాకిలి పైన రాస్తారు, కింద శిలాఫలకాలు వేస్తారు. మేము చాలా గ్రామాల్లో అలా చూసి మేము కూడా ఇక్కడ ఇలా పర్మనెంట్గా, అంటే రాయితో కడుతున్నాం కాబట్టి రాతికి, సిమెంటుతో కడుతున్నాం కాబట్టి సిమెంటుతో, ఇలా రకరకాల ఊరా ఊర్లలో ఊర్లాకిళ్ళకి రాశారు. మేము ఇక్కడ సిమెంట్ వాడకుండా, అంటే మనము సిమెంట్ వాడకుండా రాయితో పని చేస్తున్నారు కాబట్టి రాయికి రాయించాము. అయితే అది సహించని కొంతమంది, అందరు నన్ను గ్రామస్తులు ఎవ్వరు కూడా అలాంటి వాళ్ళు లేరు, దాన్ని అడ్డగించిన వాళ్ళు కాదు. కొంతమంది ఎవరు ఆ ఎవరు కొంతమంది రాధమ్మపై సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయిన సంజప్ప వాళ్ళు, అలాగే వాళ్ళకి మద్దతుగా మద్దతుని తెలిపిన ఎంఎన్ఎస్ కృష్ణ, వీళ్ళు కుట్రపడి ఒక దళిత పే దళిత సర్పంచ్ పేరు ఊరి వాకిలి పైన ఎలా రాస్తారని. వాస్తవంగా మనం అందరం పిల్లలు ఇప్పుడు ఉండే హాస్పిటల్లో ఉండే ప్రజలందరికీ మన హాస్పిటల్లో ఊరాకిలి పైన ఊరాకిలి లేదు, ఊరాకిలికి ఏమి ఎట్లా అనేది ఏమీ తెలియదు వాస్తవానికి. అందరూ అమాయకులమే మనము. కానీ మేము కూడా ఇతర గ్రామాల్లో చూసి రాయించాము. ఒకవేళ అది తప్పే అనుకో, ప్రస్తుతానికి మీరు తప్పే అనుకోండి, ఎందుకంటే మీకు తప్పు అంటేనే మీకు అర్థమవుతుంది, తర్వాత నేను చెప్తా. అయితే ఈ ఎంఎన్ఎస్ కృష్ణ సంజప్ప వాళ్ళు అది ఒక దళిత మహిళ పేరు పెడితే మనకి ఏదో జరిగిపోతుంది, ఆమె పేరు కింద మనం నడవాలని వీళ్ళంతా కుట్రలు పడి ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరు శత్రువులు ఉంటారు, మిత్రులు ఉంటారు. ఇలాంటి మాకు సరిపోని వాళ్ళను ఎలక్షన్లో మా పై పోటీ చేసి, అంటే రాధమ్మ పై పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళను ఇలా కొంతమందిని కూడగట్టుకొని, వాస్తవంగా అలా రాయడం తప్పైతే ఆ విషయాన్ని పంచాయత్ సెక్రటరీ, డిఎల్పిఓ, ఈఓఆర్డి లేదా కలెక్టరు, డిఆర్ఓ దృష్టికి ఇలా రకరకాల మార్గాలు రకరకాల మార్గాలు ఉన్నాయి. వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి అది తప్పు, అలా రాయించుకోరాదు అని వాళ్ళ దగ్గర నుండి అధికారంగా ఏదైనా ఒక లేఖ తెచ్చి ఆదా ఆర్డర్స్ తీసుకొచ్చి, లేదా సివిల్ కోర్టులో సివిల్ కోర్టు ద్వారా కూడా అది తప్పని ఆర్డర్స్ తీసుకొచ్చి తొలగించవచ్చు. దానికి ఆ పా పేరు ఎక్కడికేం పారిపోదు, పేరు ఎక్కడికి పారిపోదు. అలా కాకుండా అడ్డదారిలో అంటే అక్కడికి వచ్చి దౌర్జన్యంగా మమ్మలను ఎవడు అడ్డుకోలేడు, మేము చెప్తే ఏదైనా ఆగిపోవాల్సిందే అని ఆ ఆపి ఒక మాదిగొల్ల పేరు అనే పాటికి మిగిలిన ఎస్సీలు, బీసీలు, ఓసీల్లోన ఒక లేని సమస్యను క్రియేట్ చేసి దాన్ని అడ్డుకోవడం జరిగింది. ఆ అడ్డదారిలో అడ్డుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఇంకోటి, సరే ఇప్పుడు ఎంఎన్ఎస్ స్వభావము, సంజప్ప వాళ్ళ స్వభావము ఎలాంటిది, మా మూలింటి వాళ్ళ స్వభావం మాది ఎలాంటిది మాట్లాడతాం. ఎంఎన్ఎస్ కృష్ణ గత ఎలక్షన్లో ఆయన మద్దతుదారుడైన రామలింగప్ప సర్పంచ్గా గెలిస్తే మూడు ఎకరాలు పంచాయతీకి ఇస్తా అన్నాడు. గెలిచాడు, ఆ పదవి అయిపోయింది, సంపాదించుకున్నాడు, అయిపోయింది ఆయన పని. కానీ ఇంతవరకు మూడు ఎకరాలు ఇవ్వలేదు. ఒకటి. తర్వాత సంజప్ప వాళ్ళ స్వభావం, వాళ్ళు ఎంతోమందిని దాడి చేశారు. ఎవరు ఒక రాజా రాజారెడ్డి అని అతను అనవసరంగా కొట్టారు. ఒక ఎలక్షన్లో సహకరించలేదని గుళ్ళ కాంతను కృష్ణకాంతపై కొడివులు తీసుకొని దాడి చేశారు. ఇలా ఎన్నో సంఘటనలు వాళ్ళ గురించి చాలా చరిత్ర ఉంది. మేమేమైనా మూలింటోళ్ళు అలాంటి తప్పుడు పనులు చేసామా? మేము అలాంటి తప్పుడు పనులు చేయలేదు. నా స్వభావం, మా అన్న ములింటి మారెప్ప గారు హాస్పిటల్లో మారెమ్మ దేవాలయం మేమే సొంతం కడతామనే ఒక మాట కోసం మా అన్న మంత్రి ఉన్న సమయంలో, అన్నా మనం మాట ఇచ్చాము, మనం నిర్మించాలని చెప్పి మా అన్న దగ్గర ఒక లక్ష రూపాయలు, దానికి నేను జత పది లక్షలు కలిపి గుడి పని దాదాపు గర్భగుడి, ఆ గుడి వెనుక ఉన్న ప్లేస్ని దాదాపు పది లక్ష పదకొండు లక్షల వరకు పని చేయించి, గుడి పని ఒక్కడే చేయిస్తే ఏవైనా అనర్థాలు జరుగుతాయని చాలామంది చెప్పారు. అందుకే గర్భగుడి వరకు నిర్ణయించి నిర్మాణం చేసి అక్కడికి వదిలిపెట్టాము. మిగిలిన దాన్ని గ్రామస్తులందరూ దాన్ని పూర్తి చేశారు. మా హాస్పిటల్లో గ్రామస్తులు అమాయకులు. ఎవరైనా మాదిగోడు బోయల పిల్లని దింగానే, గొల్లల పిల్లని దింగా అంటే ఈజీగా నమ్మేస్తారు. అమాయకులం. దీన్ని సృష్టించే విషయంలో కొంతమంది బాగా ఆరితేరినారు.
దీన్ని అమాయకుల్ని క్యాచ్ చేసుకొని సరైన మార్గంలో రాకుండా అడ్డదారులో కొంతమందిని తోలుకొచ్చి గొడవలకు దిగి కేసుల్లో ఇరికించి చాలా మంది ఇబ్బందులు పడే పరిస్థితి తెచ్చారు. అయితే మేమేమంటున్నాము చివరిగా ఇప్పటి వరకు, నిజంగా ఆ పేరు అలా రాయడం తప్పైతే లీగల్గా తీసుకురండి, కోర్టు నుండి రండి, అధికారుల నుండి రండి, తొలగించేస్తాం. అది ఇక్కడే కాదు, ప్రతి గ్రామంలో సర్పంచ్ వేయించుకున్న పేర్లు, ఎలాంటి నిధులైనా ఒక్క చందాలెత్తిన డబ్బులు కాకుండా ప్రభుత్వ నిధులైనా ఏ నిధులైనా ఎవరైనా సర్పంచ్ రాసుకుంటారు. ఇవి కూడా ఏ ఒక ఎంఎన్ఎస్ కృష్ణ, ఏ సంజప్పల్లో, ఏ శేఖర్ డబ్బులు కాదు, మనకొచ్చిన వేలం పాటలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డబ్బులు అది. తర్వాత ఇంకో విషయం, గ్రామస్తులో కొంతమంది యువకులు ఉన్నారు, మంచి పిల్లలు, బాగా అడుగుతారు కొన్ని విషయాలపై. చాలా విషయాల్లో అడిగారు మంచిది కొన్ని. ఎవరు రామకృష్ణ, ఇంకా కొంతమంది సంజయపల్లి కూడా కొన్ని విషయాలు బాగానే అడిగినారు. ఏ విషయాలు, గతంలో రెండు సంవత్సరాల కిందట ఎస్సీ అం ఎస్సీ దళితుడు అంజీ కూరగాయల మార్కెట్ వేలం పట్టినప్పుడు ఆయన నెల లోపల డబ్బులు కడతా అన్నాడు. డబ్బులు మొత్తం కట్టినాడా లేదా అని ఫాలో అవుతూ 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 డబ్బులు కట్టినాడా లేదా కట్టినాడా లేదా అని ఆ సంవత్సరం కరువు మండలంగా ఉంటే కూడా డబ్బులు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అనుకోకుండా పూర్తిగా కట్టాడు ఒక దళిత ఎస్సీ అంజీ కాంట్రాక్టర్. కానీ అదే బీసీ కులానికి చెందిన డబ్బల్ నరసన్న, ఆయన ఇప్పటికి మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది, మూడు సంవత్సరాల పైన అవుతుంది దాదాపు. ఆయన ఇంకా ముప్పై లక్షల పైన కట్టాలి. ఈ సంవత్సరం కాంట్రాక్ట్ పట్టిన వాళ్ళు నెల లోపల కడతామన్నారు. అంతకుముందు మీరు ఏం చేసినారో తెలీదు, మేము మాత్రం నెల లోపల కడతామని ఆ రోజు వందల మందిలో బల్లగుద్ది చెప్పారు. ఇప్పటికీ పూర్తిగా సగం డబ్బులు కట్టినారు. మరి ఇలాంటి విషయాలపైన అడగాలి కదా. ఒక దళిత కాంట్రాక్ట్ పట్టినప్పుడు మాత్రమే అడిగి మిగిలిన వాళ్ళు అడగకుండా ఉండడం ఏమి కదా. ఇప్పుడు ఆ మాట అంటే సర్పంచ్ మీరే కదా, మీ వాడే కదా, వసూలు చేయొచ్చు అంటారు. దానికి మాత్రం రూల్స్ తెలుసు మీకు. సర్పంచ్ మీ వాడే కదా, రూల్ మీరే వసూలు చేయొచ్చు అని. మరి ఈ ఊరాకిల్ని అడ్డుకోవడంలో మనం రూల్స్ తెలీదా మీకు? అడ్డదారులు అడ్డుకుంటారా?
ఒక అధికార ద్వారా లేదా ఇతర ఇతర మార్గాల ద్వారాను అడ్డుకుందామని, లేదా ఒక కొంతమంది పెద్దలు తయారై సర్పంచ్ను, అక్కడ పని చేయిస్తున్న రాఘవేంద్రను కొంతమందిని పిలిచి ఒక సమావేశం, ఆ పేరు ఉండని, దూలం ఉండని, ఎత్తని పెట్టని, యాటిక ఎక్కడికి వెళ్తుంది, దూలం పారిపోతుంది, ఆ పేరు పారిపోతుంది. కూర్చొని మాట్లాడి దాన్ని తీసేద్దాం, తప్పైతే తీసేద్దాం, కరెక్ట్ అయితే ఉంటుంది. దానికి ఎందుకు అంత గొడవలు దిగాల, బల ప్రదర్శనలు దిగాల? అంటే మేము అడ్డుకున్నాము, నిలబెట్టినాము అని ప్రెస్టేజీలు తెచ్చుకోవడానికి. కాబట్టి ఇప్పటికైనా నేను చెప్తున్నాను, అమాయక ప్రజలు కొంతమంది రాజకీయ స్వభావం కోసం మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తారు. మేము ఇప్పటికీ చెప్తున్నా, అది తప్పైతే తుడిపేద్దాం, మాకేం అభ్యంతరం లేదు, కరెక్ట్ అయితే ఉండని. కానీ ఒక అవమానకరంగా బలవంతంగా మేమే అధికారులు చేయాల్సిన పని మేమే తుడిపేస్తామంటే మాత్రం కుదరదు. తర్వాత దయచేసి నేను ఎస్సీ కేసు పెట్టినది నిజమే, నేను ఆ విషయంలో వెనుక రావడం లేదు. ఎందుకంటే దౌర్జన్యంగా సమస్యను పరిష్కారం చేస్తారంటే నేను ఒప్పుకోను. నేను కూడా ఎన్నో సమస్యలు చూశాను. సపోజ్ ఆస్పరి చౌరస్తా ఉంది, రోడ్లోకి బంక్ పెట్టుకున్న రోడ్లోకి బంకులు పెట్టుకున్నారు చాలామంది. అసలు వెహికల్స్ వెళ్ళడానికి కూడా ఇబ్బందికరంగా పెట్ ఉన్నారు. ఆ సమస్య నేను ఏ బంకులలోనో ఎక్కడ పోయి నేను ఎవరిని బంక్ రోడ్డుకు అడ్డంగా ఉన్నారు తీయని నేను ఎప్పుడు చెప్పలే. తొమ్మిది సార్లు కలెక్టర్ గారి దగ్గర కలిసా, సార్ మా ఆస్పరి చౌరస్తాలో ఎంక్రోచ్మెంట్ అంటే బంకులలో ముందుకు వచ్చి రోడ్డును కబ్జా చేసి రవాణాకు చాలా ఇబ్బంది కలు కలుగుతున్నాయి అన్నీ తిరిగి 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 చివరి నిమిషంలో అధికారుల ద్వారా వాటిని తొలగించాను తప్ప నేను ఎక్కడ డైరెక్ట్ వాళ్ళ పైన తీయండి అని ఇలాంటివి చేయలేదు. ఇంకో విషయం, నాకు హాస్పిటల్లో ఎకరా భూమి లేదు, కానీ జింకల వలన రైతులందరూ ప్రాబ్లం పడుతున్నారని చెప్పి నేను జింకలు పార్క్ ఏర్పాటు చేయాలని ఎన్నోసార్లు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. అదేవిధంగా ఆస్పరి చౌరస్తాలో నాకేమి బంధువులు లేరు, ఎవరు లేరు, ఎక్కడెక్కడో ప్రయాణాలు వస్తుంటారు పోతుంటారని ఆస్పరి చౌర చౌరస్తాలో మహిళలు బాత్రూమ్ వెళ్ళడానికి కూడా బాత్రూమ్ లేదని చాలా ఇబ్బంది పడుతున్నారని పడుతున్నారు. ఆ విషయం ఎన్నోసార్లు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి దాన్ని నిర్మించాలని ప్రయత్నం చేస్తున్నాను. అంటే ఇక్కడ నా యొక్క స్వభావము, నేను ఎవరినో ఇప్పటివరకు ఎస్సీ కేసు పెట్టింది లేదు. కేవలం నా దగ్గరికి ఎస్సీలు అన్న కులం పేరుతో దూషించినారు, కొట్టినారు అంటే వాళ్ళకు మద్దతుగా నిలబడి నేను నిలబడినానే తప్ప నాకు ఎవరిపైన వ్యక్తిగత కక్షలు లేవు.
ముఖ్యంగా వాల్మీకి సోదరులకు, గొల్లవాళ్ళ సోదరులకు, నేను నేనైతే ఎప్పుడు కులాలు పెట్టి పేరు పెట్టి తిట్టలేదు. ఏదైనా ఆవేశంలో తప్పుగా నింటే కానీ నేను క్షమాపణ అడుగుతాను, ఈ కోరుకుంటాను కూడా. నా స్వభావం ఎందుకంటే తప్పు చే ఎవరు తప్పు చేయలేరు, తప్పు చేసే చేయలేరనికి ఎవరు లేరు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఏదో ఒక తప్పు చేస్తారు. కానీ క్షమాపణ కూడా గుణం, అడిగే గుణం కూడా ఉండాలి. అహంకార గుణమే కాదు, క్షమాపణ అడిగే గుణం కూడా ఉండాలి. నేను ఏదైనా అలా తప్పుగా అనింటే, ఎక్కడైనా అనింటే కూడా నేను క్షమాపణ అందుకు చెప్తున్నాను. కానీ మీరు ఎవరో మాటలు విని ప్రత్యక్షంగా, అంటే ఎవరో కాదు, ఎంఎన్ఎస్ కృష్ణ, సంజయ్ పల్లు వీళ్ళేదో ముల్లింటోళ్ళని మేము అడ్డుకుంటున్నాము, మాకేదో పేరు ప్రఖ్యాతులు వస్తే చాలు, ఆ ఊరు వాకిలు ఏమైతేనేమి, ఎవడైనా ఏమైతే మానే మా వెనక్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా కేసులు ఇరుకున్నా మాకేం పర్వాలేదు అని వాళ్ళ పేరు ప్రఖ్యాతుల కోసము అమాయకముల్ని ఉసిగొలిపి చేస్తుంటారు. దయచేసి మీరు తొందరపడొద్దండి. ఇప్పుడు కూడా కేసు నమోదైనా నేను మీరు అడ్డదారిలో వచ్చి దౌర్జన్యం చేయడం తప్పు అని ఒప్పుకొని, ఒప్పుకుంటే ఇప్పుడైనా నేను కేసు వెనక్కి తీసుకోవడానికి నాకేం అభ్యంతరం లేదు. రెండోది, పేరు తొ తొలగించాలనే విషయంలో లీగల్గా వెళ్దాం. నేను సోమవారం వరకు సోమవారం కర్నూలుకి వెళ్దామండి, నాతో పాటు రండి. ఇప్పుడు పేరు వద్దనే ఏ ఒక్కరు నాతో పాటు రండి. దారి అదే కాదు, ఆ పేరును తొలగించే దారి అది కాదు. ఒక ప్రోటోకాల్ ఉంటుంది, కలెక్టర్ ఫిర్యాదు చేద్దాం, డిఆర్ఓ గారు ఉంటారు. అయ్యా ఫలానా నిధులతో నిర్మించిన ఊరాకిలి నిర్మించినారు, దాని పేరు వీళ్ళు పేరు వేసినారు అంటే అన్ని గ్రామాల్లో ఎలా వేసినారో అలా వేసినారు. మళ్ళీ ఈ దళిత మహిళ వేయచ్చా లేదా అని అడుగుదాం. అందరు మాదిరిగా పెట్టొచ్చా లేదా, లేదంటే ఒక దళితులు ఉండరాదంటే తీసేద్దాం. అంతేగాని ఎవరో ఏమి తెలియకుండా పొలానికి కూలిపోయి వచ్చినోనికి వచ్చి లే వాడు బాయని పిల్లల్ని దెంగానే లేవాడు అనడము, ఎవడో ఏం తెలియని ఆడోళ్ళకు లే వాడు గొల్ల పిల్లని దెంగ అనేయడం అన్నాడు అనేది, వీటన్నిటిని క్యాచ్ చేసుకొని ఈ ఎంఎన్ఎస్ కృష్ణ రాజకీయ లబ్ధి కోసము ఈ గ్రామంలో శాంతి భద్రతలతో లేకుండా చేస్తున్నాడు. ఇంకో విషయం, దూలం పేరు పే దూలం పైన పేరు రాసి కింద పది రోజులు ఉంది. ఆ పది రోజుల నుండి అందరూ చూస్తున్నారు, ఎవరు కూడా అబ్జెక్షన్ చేయలే. కరెక్టు దూలం ఎత్తే సమయంలోనే వచ్చి గొడవ పెట్టాల్సిన అవసరం ఏముంది? ముందే మాట్లాడొచ్చు కదా, ఏం రాఘవేంద్ర ఇలా రాపించినావు, ఇది కాదని అని అది. అంటే ఇప్పటికే మీ కుట్ర, వాళ్ళ కుట్ర మీకు అర్థమై ఉంటుంది. దయచేసి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం అందరినీ వాడుకుంటుంటారు, వాడొద్దండి. మేము ఎప్పుడు కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మేము ఎవరిపైన దాడులు చేసే క్యారెక్టర్ కాదు మా ములింటి వంశం వల్ల. మేము అందుకే మంత్రులు అయినారు మా ములింటి వాళ్ళు, సర్పంచులు, జెడ్పీటీసీలు అయినారు, గెలిపించినారు. మా తమ్ముడు రాఘవేంద్రను కూడా భారీ మెజార్టీతో గెలిపించారు. ఆ దాని కృతజ్ఞతగా గత సర్పంచులు ఒక్కొక్క కుళాయికి ఎంతెంత తీసుకునేవాళ్ళు, ఇరవై ముప్పై వేల వరకు తీసుకునేవాళ్ళు కొంతమంది. మా తమ్ముడు రాఘవేంద్ర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. తీసుకున్నట్లు చే ప్రూఫ్ చేయండి. పంచాయతీలో నాలుగు వేలు డీ డీడీ కట్టాలంటే నాలుగు వేలు అన్నాడు. అట్లా నాలుగు వందల కుళాయి, దాదాపు నాలుగు వందల కుళాయి కనెక్షన్లు ఇచ్చినాడు. రూపాయి తీసుకోలే ఆ పిల్లోడు స్వభావం. అట్లాగే ఆ కుళాయిలే కాదు, ఏ ఒక్క విషయంలో ఎవరి దగ్గర కూడా దౌర్జన్యం చేయలేదు, ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు. ఆ పిల్లోడు నన్ను భారీ మెజార్టీతో గెలిపించారు. ఒక ఎస్సీ ఓడైనా అన్ని కులాలు అందరూ ఓటేసి నన్ను గెలిపించారు అని. ఒకవేళ మేము ఎవరినైనా తిట్టామో అనుకుంటే అడ్డదారిలో అడ్డంగా వచ్చిన వారిని తిట్టామే కానీ, నేను కూడా అన్నాను, ఒక రెడ్డు ఒక కమ్మో వాళ్ళు పేర్లు రూపురేఖల పైన వేస్తే మీరు ఇలా అడ్డ చెప్పే వాళ్ళ అన్నానే తప్ప వాని పెళ్ళందంగా వీని పెళ్ళందంగా అని నేను కులాల పేరు దూషించలేదు. కాబట్టి అమాయకమైన గ్రామ ప్రజలు, ముఖ్యంగా ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్నది, ఎవరు ఏం కొంతమంది కుట్రదారులు వాళ్ళు వాళ్ళ స్వభావం మారదు. నేనేమంటున్నా, ఎస్సీ దళితులు, మనం వాల్మీకి సోదరులు, గొల్ల సోదరులు, మనము ఈజీగా నమ్ముతాము, గుడ్డిగా నమ్ముతాము. ఎవరైనా ఏదైనా చెప్పినారంటే గుడ్డిగా నమ్ముతాము. అది కాకుండా వాస్తవాలు తెలుసుకుందాము, వాస్తవాలు తెలుసుకొని ముందుకు వెళ్దాము. దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా ఒక పాలసీ మ్యాటర్ ఒక పద్ధతిలో వెళ్దాం. దయచేసి నేనేమి ఎవరిపైన ఎప్పుడు ఎస్సీ కేసు దౌర్జన్యం పెట్టలేదు. ఇదే కొంతమంది మాల కులానికి చెందిన వాళ్ళు తొమ్మిది మందిపై అడ్డదారు తప్పుడు కేసు పెట్టినారు, ఎస్సీ ఎస్టీ కేసు. మేమేమి అలా పెట్టలేదు. మా స్వభావం కూడా తెలుసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. ఒకవేళ నేను ఇప్పుడు మాట్లాడిన దాంట్లో కూడా ఏదైనా గతంలో మాట్లాడిన ఏదైనా తప్పులు మాట్లాడితే నేను ఎప్పుడు క్షమాపణ తప్పు మాట్లాడినాను అనుకుంటే నేను క్షమాపణ చెప్పడానికి వెనుకరాను. అదే స్వభావం అవతల వాళ్ళకు కూడా ఉండాలి. ఎప్పుడూ ప్రత్యక్షంగా దాడులకు అడ్డుకోవడము అదొక ఫ్యాషన్ అయిపోయింది. నేను కూడా చాలా సమస్యల పైన ఫైట్ చేసినాను, కానీ ఇట్లా దౌర్జన్యం రూపంలో చేయలేదు. కాబట్టి ఇప్పటికైనా గ్రామస్తులు అడ్డములు మా ఎవరో వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం కులాలను ఇంకోటను చెప్పి అందులో మరి ఎస్సీ ఓడి ఇట్లా అనేటంటే అట్లా అని ప్రతి ఒక్కరు లేనివాడు కూడా ఉసిగొల్పి ముందుకు రావడం ఇట్లాంటివన్నీ ఈజీగా జరిగిపోతున్నాయి. మా తమ్ముడు సర్పంచ్ రాఘవేంద్ర, ఆ పిల్లోడు ఎంత ఊరికి ఏదో చేయాలా చేయాలని అంత మంచి పిల్లోడిని అవలీలిగా మంది కొంతమంది కుట్రదారుల మాటలు విని ఆ పిల్లోడిని ఎంత సఫర్ ఎంత బాధ చేస్తున్నారంటే, బాధకు గురి చేస్తున్నారంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తాము. నిజంగా ఇట్లాంటి సర్పంచ్ని ఎప్పుడైనా చూసినారా? ఇంత నిజాయితీగా పనిచేసే సర్పంచ్ని.
అది మీ ఇష్టము. అట్లాంటి వ్యక్తి ఇంకా మనకు అవసరపడతాడని ఇంకా అనుకోలే కానీ ఏదైనా తప్పు జరిగిన ఎవరైనా తప్పు చేయొచ్చు. కానీ ఆ తప్పుని తప్పు అని చెప్పే విధానం కానీ దాన్ని సరిచేసే విధానం కానీ ఇది కాదు. దయచేసి ఒకవేళ కేసు విషయంలో మేము చేసింది తప్పని క్షమాపణ చెప్పి కోరితే నేనేమో రాజీ కావడానికి నాకేం సమస్య లేదు, ప్రెస్టీజ్ లేదు. కోర్టులో పోయి తప్పుని తెలుసుకుని రాజని ఐదు సంవత్సరాలు తిరిగి మీరు బాధపడి నేను తా నాకు న్యాయం జరిగేటప్పుడు కా దానికన్నా ముందే మేము అడ్డదారులు రావడము, ఆ పనులు అడ్డుకోవడము, ఊరుకు సంబంధించిన పనిని అడ్డుకోవడం మా తప్పని మీరు ఎవరు ఈ కేసులో ఉన్న వాళ్ళు చెప్తే నేను కేసు వెనక్కి తీసుకోవడం నాకేం ఎలాంటి అభ్యంతరం లేదు. ఇంకో విషయం, గ్రామంలో కూడా అందరినీ తప్పుపట్టకే లేదు. దాదాపు పదివేల జనాభాలో ఒక యాభై అరవై మంది రాజకీయ లబ్ధిదారులు చేసిన ఈ కుట్రలోన వారిని మాత్రం మేము తప్పుపడుతున్నాం కానీ ఏ కులంను ఏ ఒక్కరిని మేము తప్పుపట్టడం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. సామరస్యంగా సమస్యను పరిష్కారం చేసుకుందాం. ఇది అన్ని వాళ్లకు అంత నా తోటి వాళ్ళకు అందరికీ ఈ విషయాన్ని షేర్ చేయండి. ఎందుకంటే డైరెక్ట్ మాట్లాడి చెప్తామంటే ఎవరికి విషయాలు పూర్తిగా అవగాహన లేదు, ఎవరికి వినే ఓపిక లేదు. అందుకే కనీసం వీడియో పెడితే వీడియోనైనా చివరి వరకు చూస్తారు, వీడియోలోనే అడ్డుకోలేరు. కాబట్టి ఈ రూపంలో మన గ్రామ ఆస్పరి గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క విన్నపంని తెలుపుతున్నాను. దయచేసి ఆవేశాలకు ఎవరు పోవద్దండి. మనకు తరతరాలుగా కళ ఉరాకుల నిర్మాణం నిర్మించుకుందాము. ఆ పేరు తప్పైతే తప్పని అధికారులు చెప్పి అట్లా పెట్టుకోరాదంటే దాన్ని నిమిషాల పైన తుడిపేస్తాం. ఎంఎన్ఎస్ కృష్ణ పేరు, సంజయ్ పేరు వేపిస్తాం వాళ్ళు. ఎందుకంటే ఇంకా ఎందుకంటే ఇప్పుడు మీకు పెద్దలు వాళ్ళు ప్రతివర్తల్లాగాను గొప్ప వ్యక్తుల్లాగాను కనబడుతున్నారు కాబట్టి వాళ్ళ పేర్లే వేస్తాం. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఇది నా విన్నపం. దయచేసి నమస్తే.